Hi friends, welcome to HarshithaVlogs. నేనైతే గోధుమ రవ్వతో అయితే లడ్డు చేశాను. ఆ ఫుల్ వీడియో తీస్తాను. ఆ ఫుల్ వీడియో లింక్ ఈ వీడియోలో ఇస్తాను, ప్లీజ్ వాచ్ చేయండి.
ఏం చేసావో నా ప్రాణం నీ చుట్టే ఉంది, ఏదేమైనా జీవితమే నీదని చెబుతుంది.
నిన్ను చేరి జతగా ఆడానా సరదాలా కేళి, ఇక చూడు రోజు అయిపోదా సరసాలా హోలీ.
నీ ఆలనలో నీ లాలనలో ఇక నా కన్నా మహారాణి వేరే ఉందా?
ఏం చేశావో నా మనసు నీదైపోయింది, ఏదేమైనా నిన్ను వదలి రానని అంటుంది.
ఏం చేసావో నా ప్రాణం నీ చుట్టే ఉంది, ఏదేమైనా జీవితమే నీదని చెబుతుంది.
బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్.